DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
మన దేశపు చదువుల ప్రధాత ఆదర్శ దంపతులు మహనీయులు mahatmajyotibaphule jayanthi సందర్భంగా పరిగిలో పూలే దంపతులకు పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బహుజన ఉద్యమాల గాయకుడు సాలేటి వెంకట్, వివిధ సంఘాల నాయకులు, బహుజన ఉద్యమకారులు, బహుజన నాయకులు పాల్గొనడం జరిగింది.
వివిధ సంఘాల నాయకులు, అలాగే ఉపాధ్యాయులు మరియు బిఎన్పి పార్టీ నాయకులు అందరికి కూడా ధన్యవాదాలు. అలాగే మహాత్మా జ్యోతిబా పూలే దంపతులకు జోహార్ తెలియజేసుకుంటూ, మరి ఏదైతే వాళ్ళు చూపించిన మార్గంలో నడవాలి, నడిపించాలి, నడిపించాల్సిన బాధ్యత కూడా మనకందరికీ ఉన్నది. వాళ్ళు చేసిన త్యాగము, వాళ్ళు చేసినటువంటి కృషి, వాళ్ళు చేసినటువంటి త్యాగము మరి ఎవరు కూడా చేయలేనటువంటి దినము ఆనాడు. ఆనాడే మరి చదువును ఇంప్లిమెంటేషన్ చేస్తే చదువు ఈ చదువుకుంటేనే ఈ పేదరికాన్ని నిర్మూలన చేయొచ్చు, పేదరికాన్ని తరిమి కొట్టవచ్చు అని చెప్పేసి వాళ్ళు చూపించిన మార్గము. ఆ దినమే మరి వాళ్ళు ఎన్నో స్కూళ్ళు స్థాపించి ఈరోజు ఎంతోమంది పిల్లలు మరి బాగుపడుతున్నారు, చదువుకుంటున్నారు, ఉద్యోగాలలో స్థిరపడుతున్నారు. వాళ్ళు చూపించిన మార్గంలోనే పేద పిల్లలకి ఖచ్చితంగా వాళ్ళు
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.